జూలై నెలలో కుంభరాశి వారి పూర్తి జీవితం కలలో కూడా ఊహించని పెను మార్పులు. ఈ విషయంలో జాగ్రత్త. జూలై నెల కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుటుంబమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఈ కుంభరాశి వారికి సమయం చాలా శ్రేష్టమైన కాలం అయితే నడుస్తుంది. జూలై నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. మొదలుపెట్టిన పనులు చకచకా పూర్తి అవుతాయి. ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్న ఒక్క ఫలితాన్ని మీరు అందుకుంటారు. మీ చుట్టూరా కూడా సందడి వాతావరణం కూడా నెలకొంటుంది. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్త. దైవారాధన అనేది మీరు అసలు మానవద్దండి. ధనలాభం ఉంటుంది. ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మబలంతో కార్యసిద్ధి కలుగుతుంది. మీ ప్రతిభకు మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార యోగాలు అనుకూలంగా ఉన్నాయి. భోజన సౌఖ్యం కలదు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనవసర విషయాలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోపోతే ఇబ్బందులు ఉండవు. కొన్ని సంఘటనలు బాధను కూడా కలిగిస్తాయి. అభివృద్ధినిచ్చే అంశాలలో స్పష్టత అనేది చాలా అవసరం. ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయండి. నవగ్రహ ఆరాధన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. మీరు కోరుకున్నటువంటి జీవితం మీకు దక్కబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ నెల మీకు చాలా మంచి సమయం కనపడుతుంది. కెరియర్ వారీగా మరియు ఆరోగ్యపరంగా కూడా మీరు మంచి మెరుగుదలను కూడా చూస్తారు. మరియు ఆర్థికంగా ఈ నెల సాధారణం అవుతుంది. కెరియర్ వారీగా మీకు మూడో వారం నుండి కూడా చాలా మంచి సమయం అయితే కనబడుతుంది. మొదటి 2 వారాలు మీకు పని పట్ల పెద్దగా ఆసక్తి లేకపోవడం మరియు కెరియర్లో కొత్త ఉద్యోగాలు మరియు పెరుగుదలను కూడా కనుగొనడానికి ప్రయత్నించడం కూడా చేస్తారు. మొదటి 2 వారాల్లో మీకు చాలా పని ఒత్తిడి కూడా కలుగుతుంది. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క మనస్తత్వంలో మార్పు అనేది కలిగి ఉంటారు మరియు పని పట్ల ఆసక్తిని పెంచుకుంటారు మరియు మీ యొక్క కెరియర్లో కొంత మెరుగుదల కూడా కనిపిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం శోధిస్తున్నటువంటి వారికి చివరి 2 వారాల్లోనే అది లభిస్తుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా సాధారణం అవుతుంది. ఎందుకంటే మీకు కావలసిన డబ్బు మీ సమయానికి రాకపోవడం మరియు ఆదాయంలో పెరుగుదల ఉండకపోవడం కూడా జరుగుతుంది. మీ పెట్టుబడులు కూడా మంచి రాబడిని అయితే ఇవ్వకపోవచ్చు. మొదటి 2 వారాలు మీకు చాలా ఆర్థిక ఒత్తిడిని కూడా కలిగించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. తర్వాత మూడో వారంలో కొంత ఆర్థిక స్థితి కూడా మెరుగవుతుంది. మీ ఆదాయంలో పెరుగుదల కూడా ఉంటుంది. ఆస్తులు కొనుగోలుకి ఇది మంచి నెల అయితే కాదండి. కుటుంబ వారీగా ఈ నెల చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కూడా లభించే అవకాశం ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ నెల ఆశించిన ఫలితం దక్కుతుంది. మీ యొక్క సంబంధం లేదా ప్రేమలో సమస్యలు ఈ నెలలో ముగుస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీకు మంచి సమయం కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యం వారీగా ఈ నెల చాలా బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవి కూడా సూచింపబడడం లేదు. రాహు గోచారం అనుకూలంగానే లేదు కనుక తీసుకునే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త అయితే చాలా అవసరం. విషాహారం కారణంగా ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి ఆహారాన్ని తీసుకోవాలి. వ్యాపారులు ఈ నెల మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి 2 వారాలు కూడా వారికి చాలా సాధారణమైనటువంటి వ్యాపారం మరియు తక్కువ ఆదాయం కూడా కలిగి ఉంటారు. మూడో వారంలో వారు ఆదాయం మరియు వ్యాపారంలో వృద్ధిని కూడా చూస్తారు. మీ యొక్క భాగస్వామి పైన ఎక్కువ ఆధారపడవద్దు, ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి కూడా దారితీయవచ్చు. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు ముఖ్యంగా మంచి సమయం అయితే ఉంటుంది. వారు వారి యొక్క పరీక్షలు మరియు చదువుల్లో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైనటువంటి ఘన విజయం కూడా ఈ సమయంలో దక్కుతుంది. ద్వితీయార్థంలో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు కూడా లభిస్తాయి. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే ఈ సమయంలో పొందడానికి చాలా అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగానూ ఉంటుంది. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశికి చెందిన వారికి రుణాల విషయాల్లో చాలా ఇబ్బందులు అనేవి ఈ సమయంలో ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన అనేది చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి చాలా ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. ఈ రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరు సన్నిహితుల విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా కలగదు. కొత్తగా పరిచయం అయినటువంటి వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ కారణంగా ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన కూడా వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ కారణంగా అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికి అయినా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చు. కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు ఎప్పటికీ కూడా మరువలేరు. కుంభరాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా వినియోగించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. నిత్యం శనిదేవుని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ను ధరించడం కూడా మీ వైపుకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని కూడా ఆకర్షిస్తుంది. మీరు శనివారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.